My channel Ashwini GGG. Please subscribe చేసుకోండి. నన్ను సపోర్ట్ చేయండి. మాలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి. ఇక ఎవరెవరి ఇంట్లో వినాయక చవితి ఎలా జరుపుకున్నారు, ఏమి, ఎలా విశేషాలు మాట్లాడుకుందాం రండి. మేమైతే వినాయక చవితి సెలబ్రేషన్స్ కాదు కానీ పూజే చేయలేదు. అది నిన్ననే చెప్పాను ఎందుకు చేయలేదు ఏమి అనేసి. ఇక నార్మల్ చూసేద్దాం.
live చేస్తాను.
ఓ రండి, లైవ్కి రండి, మాట్లాడుకుందాం. ఏమేం విశేషాలు, ఎందుకు ఇన్ని రోజులు నేను లైవ్కి రాలేదు, అన్నీ చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను. రండి, నా వీడియోస్ ఎవరెవరు చూసారో అందరూ రండి. ఇక వినాయక చవితి విశేషాలు చెప్పండి. వినాయక చవితి అయితే చాలా బాగా జరుపుకున్నారు. మా ఊర్లో కూడా చాలా అంటే చాలా బాగా జరుపుకున్నారు. అసలు ఎంత పెద్ద పెద్ద వినాయకులు తెచ్చి బాగా ఊరేగింపు చేసి, ఇక మేమైతే ఇలా చావుకు వెళ్తున్నాము. మా బావ వాళ్ళు చనిపోయింటే వినాయక విగ్రహాలు అయితే పెద్ద పెద్ద గాడిల్లో ఎలా తీసుకొస్తున్నారంటే అసలు ఫెస్టివల్కి అంత బాగా తీసుకొస్తున్నారు. కానీ ఈసారి ఎండలకి అసలు ఫెస్టివల్ అనేది లేకుండా అయిపోయింది మాకైతే. నిజంగా చాలా అంటే చాలా చేసింది. చూద్దాం, దేవుడు మమ్మల్ని ఇంకా ఇక్కడ దాకా రాసి పెట్టాడో ఏమో, ఎంతవరకు అవుతుందో ఏమో చూద్దాం అనేసి పండగ గురించి అయితే ఎక్కువ ఆలోచన అయితే చేయలేదు. కానీ అయినా మా ఊళ్ళో అయితే పండగ చాలా బాగా జరిపారు. నిజంగా చాలా అంటే చాలా బాగా జరిపారు. ప్లీజ్ రండి, లైవ్కి రండి, నాతో మాట్లాడండి, మెసేజ్ చేయండి. ఖచ్చితంగా నేను అందరికీ రిప్లై ఇస్తాను. నా ఛానల్లోకి వెళ్ళండి, సెర్చ్ చేయండి, వీడియోస్ ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ప్లీజ్ చూడండి, ఓపిగ్గా చూడండి. ఎందుకంటే నేను ఇంకా కొత్త యూట్యూబర్ని, నాకు ఎడిటింగ్ అది ఇది నిజంగా అంతటు నాకైతే ఇంకా నాలెడ్జ్ అయితే లేదు. అందుకోసమనే చెప్తున్నాను, ప్లీజ్ హెల్ప్ చేయండి, సపోర్ట్ చేయండి. రండి, కామెంట్ చేయండి, మాట్లాడుకుందాం. ఫస్ట్ కామెంట్ ఎవరితో చూద్దాం.
ఇక మా ఊరు విశేషాలకైతే వచ్చేస్తాను. నిజంగా అంటే చాలా అంటే చాలా బాగా ఫస్ట్ అయితే మేము మా తమ్ముని భార్య శ్రీమంతానికైతే వెళ్ళాము. నిజంగా శ్రీమంతం రోజైతే చాలా బాగా ఉంది. వాళ్ళు వాళ్ళ ఊర్లో, మా తమ్ముడు వాళ్ళ భార్య వాళ్ళ పుట్టింట్లో, వాళ్ళ ఊర్లో నిజంగా అంటే అంతా పెద్ద పెద్ద వాళ్ళున్నారు. ఎంత బాగా సాంగ్స్ పాడుతున్నారంటే, చాలా సింపుల్‌గా చాలా బాగున్నాయి సాంగ్స్ అయితే గిన. అంటే ఊరు సైడ్ అంతా పాడతారు కదా! అలా అనమాట. చాలా బాగా పాడారు నిజంగా. నాకైతే చాలా ఇష్టమైంది. మేము గూడా ఒక సాంగ్ పాడాము. నేను అది గూడా యూట్యూబ్ ఛానెల్‌లో అప్‌లోడ్ చేశాను వీడియో. ఖచ్చితంగా నా ఛానెల్‌లోకెళ్ళి చూడండి. చాలా బావుంది. నిజంగా. సూపర్‌గా ఉంది. చూడండి వీడియో అంతాను. ఎంత బాగా ఎంజాయ్ చేసాము. ఎంత అసలు చెప్పలేనంత బాగా ఎంజాయ్ చేసాము. సూపర్‌గా జరిగింది. విశేషమైతే బానే జరిగింది గానీ, జరిగిన మళ్ళా 1 వీక్‌కి మా బావగారు చనిపోవడం, ఆయన దీసాలు అండ్ ఇంకా సంథింగ్, సంథింగ్, సంథింగ్ చాలా జరిగిపోయాయి. ఇక ఆ బాధలోని ఇంకా కోలుకోవడానికే నేను ఇలా మళ్ళీ లైవ్‌కొస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. రండి, కామెంట్ చేసుకోండి. మాట్లాడుకుందాం. నా వర్క్ అయితే ఇప్పటిదాకా వర్క్ చాలా స్మూత్‌గా వెళ్తుంది. చాలామంది అంటున్నారు, చాలా బాగుంది వర్కు, ఏం టెన్షన్ లేకుండా ఎందుకు ఇంక టెన్షన్ తీసుకోవాలనుకుంటున్నావు? ఆరాంగా చేసుకోవచ్చు కదా ఉండే పని అంటున్నారు. కానీ పేమెంట్ కోసం చూస్తున్నాను. పేమెంట్ చాలా తక్కువ ఉంది. అందుకోసమని, ఎందుకంటే మనము ఊరు వదిలి ఊరికొచ్చాము. కొంచెం పేమెంట్ ఎక్కువ ఉంటే బాగుంటుందని ఒక ఫీలింగు. కానీ తెలియడం లేదు ఎందుకో నాకు పని అడ్జస్ట్‌మెంట్ అవ్వడం లేదు. చాలా ఫీల్‌గా ఉంది. ఏం చేయలేను. పనికైతే వెళ్ళక తప్పదు. ఖచ్చితంగా వెళ్ళాల్సొస్తుంది. వెళ్తున్నాను కూడాను. ప్లీజ్ లైవ్‌కి రండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయండి. ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టీ, కాఫీ, భోజనం కూడా అయింది. నాదైతే 7 o'clock finish చేయాలనుకుంటున్నాను. అందుకనే 7 o'clock finish చేశాను. ఇక ఈరోజైతే హెవీ ఫుడ్ అయితే అసలు తీసుకోలేదు. కొంచెం డైట్ మెయింటైన్ చేయాలనుకుంటున్నాను. <laughs> చాలా ఏళ్ళ తర్వాత. చూద్దాం ఎలాంటి రిజల్ట్ వస్తుందో.
హాయ్ హాయ్, ప్లీజ్ హైడ్లో ఉండద్దండి, కామెంట్ చేసుకోండి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, బాగుండాలని కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆరోగ్యం బాగుంటేనే కదండి మనం కూడా బాగుంటాం. మన దగ్గర ఎంత డబ్బు ఉంటే ఏముంది, ఏముంటే ఏముంది, ఆరోగ్యం ఒక్కటి స్థిరంగా ఉంటే అన్నీ బాగున్నట్లే. ప్లీజ్ లైవ్కి రండి, లైక్ చేయండి, కామెంట్ చేసుకోండి, హైడ్లో ఉండద్దండి. Hi Indu,
September 7 start. Sunny.
How are you? ఎలా ఉన్నావు? బాగున్నావా? బాగున్నాను అత్తమ్మ. అమ్మ నాన్న అంతా బాగున్నారా? మొన్నే కలిసాము కానీ ఏమో అడుగుతున్నాను. హైడ్లో ఉన్నదండి, ప్లీజ్ లైవ్కి రండి, కామెంట్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఛానల్ Ashwini GGG. చాలా రోజులైంది నేనైతే లైవ్కి వచ్చి, మళ్ళీ ఇప్పుడైతే స్టార్ట్ చేశాను. ఖచ్చితంగా రోజు లైవ్ చేయాలనుకుంటున్నాను. చాలా రోజులైంది యూట్యూబ్లో కూడా సరి వీడియోస్ అప్లోడ్ చేయక, షార్ట్స్ అవి ఇవి అప్లోడ్ చేయక కూడాను. ఎందుకంటే ఒకటి మీద ఒకటి, ఒకటి మీద ఒకటి చాలా బిజీ బిజీ వర్క్లు అయితే మీద పడుతున్నాయి. అందుకోసం అయితే నేను సరిగ్గా అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఖచ్చితంగా చేస్తాను ఇక మీదట. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా కోరుకుంటూ వెళ్తున్నాము.
Second like done. Hi Prasad గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులైంది. కాఫీ, భోజనాలు అయ్యాయా? Thank you so much like చేసినందుకు. గుడ్ ఈవినింగ్ అండి అశ్విని గారు. షాప్‌లో ఉన్నాను మేడం. టీ అయ్యింది. భోజనం ఇంకా కొంచెం లేట్ అవుతుంది. గుడ్ ఈవినింగ్ అండి. నాదైతే ఇప్పుడే భోజనం కూడా అయిపోయి కూర్చొనేస్తున్నాను. షాప్‌లో ఉన్నామంటున్నారు. బాగుందా మీ షాప్ బిజినెస్ అంతా ఎలా ఉంది? ఏం కథ? చాలా రోజులైంది మాట్లాడక. కొంచెం కొంచెం ఏం లేదు, చాలానే బిజీగా ఉన్నాను నేను. అందుకోసమని లైవ్‌కి అయితే అసలు ట్రై చేయలేదు ఇన్ని రోజులు. ఇక మీదటైతే డైలీ వస్తాను. ప్లీజ్ నా లైవ్‌కి రండి. నన్ను సపోర్ట్ చేయండి. Thank you so much Prasad గారు. ప్లీజ్ హైడ్‌లో ఉండొద్దండి. ఎవ్వరు హైడ్‌లో ఉండొద్దండి. కామెంట్ చేసుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్వాలేదు మేడం. ఒక పూట తక్కువ, ఒక పూట ఎక్కువ అయితే. నిజమే. అదేం నిజమే ప్రసాద్ గారు. ఒక టైము బావుంటుంది. ఒక టైం బావుండదు. అన్నిటికీ అడ్జస్ట్ చేసుకొని పోతూ ఉండాలి. అలానే అయిపోయిందిప్పుడు. ఏం కూర మేడం ఈ పూట? కూర ఏం లేదు. మా వారి ఆఫీస్‌లో ఈ పొద్దు ఫంక్షన్ ఉంది. పిల్లలు, మా వారైతే అక్కడే తినేశారు. నేనైతే పొద్దున ఇడ్లీ ఉండే. అవే ఇడ్లీనే కొంచెం కారం ఇడ్లీ చేసేసుకొని తినేసాను. కూర, అన్నం ఏం వండలేదు ప్రసాద్ గారు ఈరోజు. రేపు ఎలాగో నాన్ వెజ్, అందుకోసమని ఎక్కువ రిస్క్ తీసుకోలేదు ఈరోజు. మీరేం వండారు ఇంట్లో? ఏమి భోజనాలు ఈరోజు స్పెషల్ ఏమి? అవును, వినాయక చవితి ఎలా జరుపుకున్నారు ప్రసాద్ గారు మీ ఊర్లో? మీ ఊర్లో అయితే ఇంకా చాలా బాగా జరుపుకుంటారు అనుకుంటాను.
నాకు వేరే ఆప్షన్ లేదు మేడం. ఇంట్లోనే షాపు అలా నడుస్తూ ఉంటాం. హ్మ్. వినాయక చవితి ఎలా జరుపుకున్నారు? ఏం ప్రసాద్ గారు? బాగా ఎంజాయ్ చేస్తారా? మేమైతే అస్సలు వినాయక చవితి ఫెస్టివల్ కాదు కదా! అసలు ఆ సైడ్‌కి గూడా వెళ్ళలేదు ఈ సంవత్సరం. <sighs> ఓకే. ఓకే. ప్లీజ్ లైవ్‌కి రండి. కామెంట్ చేయండి. లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగానే జరుపుకున్నాం madam. Super. Belated happy Vinayaka Chavithi Prasad గారు. అంటే ఈ మంత్ ఈ బెంగళూరులో అయితే ఈ మంత్ అంతా జరుపుకుంటారు. డైలీ డైలీ జరుపుకుంటారు ఇక్కడ. ఈరోజు ఈ గల్లీలో, రేపు ఆ గల్లీలో, మళ్ళీ ఇంకో గల్లీలో ఇలా వినాయకుడి విగ్రహాలు వాగిపోతున్నాయి ఇక్కడ. నాకు తెలిసినంత వరకు ఈ ఫెస్టివల్ ఇప్పుడైతే ఎక్కువ భారీ విగ్రహాలు అనేటివి ఎక్కువ లేకుండా ప్రతి ఒక్కరు సెలబ్రిటీస్ కానీ, నార్మల్ వాళ్ళు కానీ అందరూ నిజంగా వాళ్ళ చేతితో చేసిన వినాయకుడికి, మట్టి వినాయకుడికి మాత్రమే పూజలు చేస్తారు ఈసారి. చాలా మందిని చూస్తాను నేను. నిజంగా ఇది చాలా పెద్ద చేంజెస్ అనే చెప్పొచ్చు. ఉన్నారు పెద్ద పెద్ద విగ్రహాలు కూడా పెట్టి చాలా బాగా ఎంజాయ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ చాలా వరకు ఈసారి మాత్రం ఎక్కువ చిన్న చిన్న విగ్రహాలైనా చాలా ముచ్చటగా వాళ్ళ చేతితో చేసుకొని ఎంతో బాగా అలంకరించుకొని పూజలు చేసిన వాళ్ళు కూడా ఎక్కువ శాతం ఉన్నారని అనుకుంటున్నాను ఈ సంవత్సరం. ఊళ్ళో 5, 6 బొమ్మలు పెట్టారు మేడం. నిన్న భోజనాలు ఉంటే వెళ్ళొచ్చాము. మాకైతే షాప్ తప్పదు కదా, షాప్లోనే ఉన్నాం. బెస్ట్ ప్రసాదం అయితే దొరికింది. నిజంగా మేమైతే అసలు పూజలు పునస్కారాలు మావైతే ఏమీ లేదు ప్రసాద్ గారు ఈసారి. నిజంగా ఈసారి చాలా అంటే చాలా ఫీల్ అయిపోతున్నా.
Thank you so much Prasad గారు. నిజంగా లైవ్‌కి వచ్చినందుకు thank you so much. Like చేసుకున్నందుకు కూడాను, కామెంట్ చేసినందుకు కూడా thank you so much. Bye bye.